హాయ్ హలో నమస్తే అండి వెల్కమ్ టు మై ఛానల్ కళ్యాణ్ ప్రాపర్టీస్ హైదరాబాద్ నేను కళ్యాణ్ శ్రీగిరి రాజు ఇవాళ మీకు ఒక రెండు వేల రెండు వందల ఎస్ఎఫ్టీ ఒక కొత్త ఫ్లాటు ప్రైమ్ లొకేషన్ ప్రైమ్ ప్రాపర్టీ అని చెప్తానండి దీని గురించి ఈ ప్రైమ్ ప్రాపర్టీ అనేది మీకు గ్రీన్ హిల్స్ కొత్తపేట ఏరియాలో వస్తుందండి ఈ ప్రాపర్టీ వచ్చేసి వెరీ ప్రైమ్ లొకేషన్ అండి ఇక్కడ గజన్ లక్ష నలభై వేలు ఉంటుంది ఈ లొకేషన్లో మీకు ఎయిటీ టూ యాడ్స్ స్క్వేర్ స్క్వేర్ యాడ్స్ అనేది యూడిఎస్ కింద ఈ కనిపిస్తున్న ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మీకు దీంట్లో వస్తుందండి ఈ ప్రాజెక్ట్ గురించి అన్ని చెప్పే ముందర ముఖ్యంగా నా కోరిక ఏమిటంటే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ద్వారా మీకు ప్రతి నోటిఫికేషన్ ద్వారా మీకు ప్రాపర్టీ రావడం జరుగుతుంది ఇప్పుడు మీకు చూపించే ప్రాపర్టీ గురించి మొత్తం వివరంగా చెప్తాను దానికి ముందర ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్లో మీకు చూపిస్తున్న చూడండి సో ఇప్పుడు మనము ఈ ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ వైపు మీకు లెఫ్ట్ మీకు లిఫ్ట్ ఉంటుందండి ఇటు లిఫ్ట్ నుంచి మెట్లు ఉంటాయి చూడొచ్చు పక్కకి ఇది లిఫ్ట్ బుక్ చే భాగం అండి ఇది వచ్చేసి మీకు ప్రాయిమ్ లొకాలిటీ అండి గ్రీన్ హిల్స్ కాలనీ అనేది వెలుపు నగర్ నుంచి దిల్షునగర్ వస్తుంటే రైట్ సైడ్ స్వర్ణకంచి విక్టోరియా మెట్రో స్టేషన్ ఇలా మంచి ప్రదేశాల్లో మెయిన్ రోడ్కి డైరెక్ట్ రోడ్కి మీకు ఉండేటువంటి ప్రాజెక్ట్ అండి ఇంతకుముందు దీంట్లో ఫిఫ్త్ ఫ్లోర్ ఒకటి ఉంటే నేను అమ్మాను ఆల్రెడీ సో ఇప్పుడు దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ కూడా ఒకటి ఈస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటి ఫ్లాట్ ఒకటి అందుబాటులో ఉందండి అది కూడా నేను మీకు చూపిస్తాను మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రాపర్టీ చూడమని నేను కోరుకుంటున్నా మీరు నాతో కంటిన్యూ కానీ ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తాను సో ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ వచ్చామండి మనం ఈ ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఒకే ఒక్క ఫ్లాట్ అవైలబులిటీ ఉంది ఈ అపార్ట్మెంట్ మొత్తానికి దానికి సంబంధించిన లిఫ్ట్ భాగం ఇటువేపు ఉంటుందండి ఇటు మెట్ల నుంచి పైకి రాగానే ఈ భాగం లిఫ్ట్ ఉంటుంది వీళ్ళు ఇక్కడి నుంచి కంపల్సరీ చూడండి మొత్తం ఎంత కాస్ట్గా వీళ్ళు కట్టడం చూపించారనే దానికి మీకు గుర్తు అండి కూడా వీటిని టైల్స్ తోటి కంప్లీట్గా చేయడం జరిగింది ఇక్కడ నుంచి మీకు ఈ భాగం మీకు ఆగ్నేయం మూలక వస్తుందండి ఈ ఆగ్నేయం గురించి లోపలికి ఈస్ట్ అవుతుంది సో ఇప్పుడు మనం ఇది ఈ భాగం అంతా మీకు క్యారిడార్ కిందకు వస్తుందండి మీరు చూడొచ్చు ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్ అనేది మనకి ఇక్కడ దీనికి ఇవ్వడం జరిగింది ఇది ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్ అండి ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ మనకు సెట్ సెడ్బ్యాక్లు ఇవ్వడం జరిగింది పక్క బిల్డింగ్కి మన బిల్డింగ్కి ఎంత దూరం ఉంది ప్లేస్ పక్కన మధ్యలో స్థలం ఇవ్వడానికి చూడొచ్చు మీరు అలాగే మీరు ఇక్కడ గమనించినట్టయితే ఇది మీరు చూడండి మీరు గమనించినట్టయితే ఇది చాలా పెద్ద డోర్ అండి సెవెన్ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది ఈ డోరు చూడవచ్చు తర్వాత ఈ లాక్ కూడా మీకు కంప్యూటర్ టైప్ లాక్ ఉంటుందండి మళ్ళీ ఈ లాక్ చేయాలంటే కూడా ఒక నెంబర్ తోటి ఓపెన్ చేసి లాక్ ఓపెన్ చేయాల్సి వస్తుంది ఆ విధంగా ఉంటుంది ఇది తీయంగానే మీకు ఈస్ట్ నార్త్ నుంచి ఇట్లా లోపలికి రాగానే మీరు చూడొచ్చు ఇది మొత్తం ఒక హాల్ రావడం జరిగింది ఈ హాల్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి పొడుగ్గా ఉంటుంది హాలు ట్వంటీ టూ హండ్రెడ్ అండ్ ఇప్పుడు మీరు అక్కడి నుంచి చూసినట్టయితే అక్కడి నుంచి అటు అటు అక్కడి నుంచి సో మీరు ఇక్కడి నుంచి చూస్తే నేను ఎంత దూరం ఉన్నాను అనేది మీకు కంటిన్యూగా కనబడుతుంది ఇదంతా హాల్ రావటం జరుగుతుంది ఇటు పక్కనే మీకు బాల్కనీ వచ్చిందండి ఇది ఇది బాల్కనీ ఏరియా ఫస్ట్ ఫ్లోర్కి ఇటు బాల్కనీ రావటం జరిగింది ఈ బాల్కనీ కూడా పెద్ద బాల్కనీ రావడం జరిగింది ఇటు చూడొచ్చు సో ఇక్కడ నుంచి మీరు ఇట్లా బాల్కనీకి వచ్చి లెఫ్ట్ గా రాగానే మీకు రెండు బెడ్రూమ్లు కనిపిస్తాయండి ఒకటి ఇటు మాస్టర్ బెడ్రూమ్ అటు పక్కకు కాకుండా ఇటు పక్కన సెకండ్ బెడ్రూమ్ రావడం జరిగింది ఇది సెకండ్ బెడ్రూమ్ అండి కొన్ని సామాన్లు ఇంకా తీయలేదు ఉన్నాయి ఫ్రెష్గా ఇది సెకండ్ బెడ్రూమ్ సెకండ్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి రావడం జరిగింది మీకు అన్నీ కూడా మీకు బాత్రూమ్ కూడా అన్నీ కూడా ఎక్సలెంట్ ఫిట్టింగ్స్ అనేది మాస్టర్ ఫిట్టింగ్స్ అన్ని కూడా మంచి మంచి కంపెనీ ఇవ్వడం జరిగింది ఇది సెకండ్ బెడ్రూమ్ అండి ఈ సెకండ్ బెడ్రూమ్కి కి ఆపోజిట్లో మీకు చూసినట్టయితే థర్డ్ బెడ్రూమ్ అనేది రావటం జరిగింది ఇది థర్డ్ బెడ్రూమ్ అండి ఈ థర్డ్ బెడ్రూమ్ కూడా బాగా స్పేషియస్గా పెద్దగానే వచ్చింది దీన్ని కూడా ఇటు అటాచ్డ్ బాత్రూమ్ రావటం జరిగింది అలాగే థర్డ్ బెడ్రూమ్ కూడా నార్మల్ బెడ్రూమ్ అండి బాల్కనీ రావడం జరిగింది ఇదంతా బాల్కనీ ఇవ్వటం జరిగింది చూడవచ్చు సో ప్రాపర్టీ పరంగా మీకు ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాలేదండి ప్రతి డోర్ కూడా ఏడున్నర ఫీట్లు ఇవ్వడం జరిగింది చూడొచ్చు సెవెన్ అండ్ హాఫ్ ఫీట్ అనేది మీకు ప్రతి డోర్ ఇంటర్నల్ ఇంటర్న బయట అంతా కూడా మీకు పెద్ద డోర్స్ ఇవ్వడం జరిగింది ఇటు నుంచి ఈ విధంగా మీరు వచ్చినట్టయితే ఇక్కడ మీకు మాస్టర్ బెడ్రూమ్ రావడం జరిగిందండి సో ఇది మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా బొందిగ్గా చాలా పెద్దగా రావడం జరిగిందండి ఇక్కడ గజం వచ్చేసి ఒక లక్ష నలభై వేలు అనేది చెప్తున్నారు ఎనభై రెండు గజాలు మీకు దీనికి యూడిఎస్ కింద వచ్చింది ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి చూడొచ్చు కాకపోతే సీలింగ్ లాంటిది వాళ్ళు ఇవ్వలేదండి మీరే చేసుకోవాల్సి వస్తుంది ఇటు బయటికి రాగానే ఆగ్నేయం మీద ఓపెన్ కిచెన్ రావడం జరిగేదండి ఇది ఓపెన్ కిచెన్ చూడొచ్చు ఇది ఓపెన్ కిచెన్ సో కిచెన్ ప్లాట్ఫామ్ అనేది మీరు వాళ్ళతో కూర్చొని మాట్లాడుకోవాలండి ఒకవేళ నచ్చినట్టయితే ఇది వాష్ ఏరియా రావడం జరిగింది ఇటు అది వాష్ ఏరియా సో ఫైనల్గా నేను ఒకసారి దీని గురించి మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నిటిని ఒకసారి నేను మీకు చెప్తాను ఈ డీటెయిల్స్ వచ్చేసి ఇది ఇరవై రెండు వందల ఎస్ఎఫ్టీ అండి ఇది ఇది ఈస్ట్ నార్త్ కార్నర్ ఉన్నటువంటి ఫ్లాటు ఆగ్నేయమూల ఎంట్రన్స్ ఉంటుంది తర్వాత ఇది కొత్తపేట గ్రీన్ హిల్స్ కాలనీలో వస్తుంది యూడిఎస్ ఎనభై రెండు గజాలుగా దీనికి రావటం జరిగింది ఇది వచ్చేసి ఒక కార్ పార్కింగ్ పెద్ద పార్కింగ్ ఇవ్వటం జరిగింది ఇది ఇంక్లూడింగ్ ఆల్ అన్నీ కలిపి ఒక కోటి డెబ్బై లక్షలకి ఇస్తామంటున్నారండి వెరీ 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 స్లైట్లీ నెగోషియబుల్ ఉండొచ్చు లోన్ మీకు కావాల్సిన విధంగా తీసుకోవచ్చండి ఇది ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్లైకాన్ కొట్టడం మర్చిపోకండి ఇంకా లాస్ట్ బట్ నాట్ లీస్ట్ అన్నట్టు ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి పైసలు తీసుకోమండి కానీ ప్రాపర్టీ కొంటే మనకు వన్ పర్సెంట్ అనేది మా కమిషన్ ఉంటుంది ఫైనల్ రేట్ మీద రిజిస్ట్రేషన్ వర్క్ రిజిస్ట్రేషన్ వర్క్ అంటే కొన్న నుంచి రిజిస్ట్రేషన్ వర్క్ మొత్తం మాదే బాధ్యత లోన్ కావాలంటే కూడా చేయించడం జరుగుతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ దిస్ ఇస్ కళ్యాణ్